హాయ్ అండి, welcome to Sridevi garden. చూస్తున్నారు కదా, పేపర్ ఫ్లవర్స్ అయితే మన టెర్రస్ గార్డెన్ మీద చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. మరి నేను 2 డేస్ నుంచి ఈ బ్రింజల్స్ కట్ చేసుకోవాలని చూస్తున్నాను. ఈ వంకాయలు కట్ చేసుకోవడానికి అయితే నాకు అసలు టైమే కుదరట్లేదు. ఈరోజు చీకటి పడుతూ ఉన్నప్పటికీ కూడా ఎలా అయినా కట్ చేయాలని పైకైతే వచ్చేసాను. ఇది మన ఫస్ట్ హార్వెస్ట్. మీకు ఇంతకుముందు చూపించాను కదా, ఫస్ట్ హార్వెస్ట్ చేయాలి, చూపించినప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను అని. చూస్తున్నారు కదా, కాయల సైజ్ అయితే చాలా బాగా వచ్చినాయి. మరి చీకటి పడుతున్నప్పుడు కూడా ఈ హార్వెస్ట్ ఏంటి అని అంటుంటే నవ్వు వచ్చిందండి, అందుకని నవ్వాను, ఏమీ అనుకోవద్దు. మరి చూస్తున్నారు కదా, చిన్న సైజు గ్రో బ్యాగ్లో పెట్టుకున్నప్పటికీ కూడా మనకి హార్వెస్ట్ అయితే చాలా సూపర్గా అయితే వచ్చాయి. మరి ఈ మొక్కలు ఇలా అవ్వడానికి, ఇలా మనం హార్వెస్ట్లు తీసుకోవడానికి మట్టిని అయితే కొంచెం లూజ్ చేసి మనం ఒక స్పూను బోన్ మిల్ కానీ, లేదంటే మనం బియ్యం కడుక్కున్న వాటరు అలాంటివి మధ్య మధ్యన 15 డేస్కి 1 మంత్కి ఇస్తూ ఉంటే మనం వీటి నుంచి ఎన్నో హార్వెస్ట్లు చేసుకోవచ్చు. మరి చూస్తున్నారు కదా, బీరకాయ పూత వచ్చిందండి. చీకటి పడుతూ పడుతూ ఉండగా ఈ వీడియో తీస్తుంటే చాలా అద్భుతంగా అయితే అనిపించింది. అలాగే ఇది చెర్రీ ఫ్రూట్స్ అండి. చెర్రీ ఫ్రూట్స్ ఫ్లవరింగ్ చూసారా, చాలా బాగా వచ్చింది. ఈ ఫ్లవరింగ్ అనేది మనకి ఒక ఇయర్కి వచ్చి 2 టైమ్స్ అయితే ఈ విధంగా మొత్తం చెట్టు నిండా ఫ్లవరింగ్ అనేది అయితే చాలా చక్కగా వస్తుంది. అలాగే కొంత రాలిపోయినప్పటికీ కూడా ఫ్రూటింగ్ కూడా అలాగే ఉంటుంది. ఇది స్వీట్ లెమన్ మొక్క చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా చక్కగా అయితే వచ్చింది. మొత్తం చెట్టు నిండా కూడా స్వీట్ లెమన్ కాయలు, అలాగే పూత. కొంచెం కాయలు ఉన్నప్పటికీ కూడా పక్కన నుంచి మళ్ళీ పూత అనేది స్టార్ట్ అవుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనున్న గంట సింబల్ను టచ్ చేయండి.